స్థానికురాల్ని, నేను మీ ఆడబిడ్డని, మాది ఈ ఊరే, ఆశీర్వదించండి, మీకు అందుబాటులో ఉండి సేవ చేసుకుంటాను. ఎవరంటున్నారు ఈ మాటలు? ఎందుకంటున్నారు? నేను మీ దాన్నే అని పదే పదే అనాల్సిన అవసరం ఎందుకొచ్చింది? ఎవరిని నమ్మించాలి? ఎందుకోసం నమ్మించాలి? ఇదే ఇప్పుడు ఆ నియోజకవర్గంలో హాట్ టాపిక్గా మారింది. ఇంతకీ ఈ మాటలు అంటున్నది ఎవరో తెలుసుకోవాలనుందా? Let's watch the story.
Visakha parliament స్థానంపై ఇప్పుడు అందరి దృష్టి పడింది. ప్రధాన పార్టీలన్నీ ప్రతిష్టాత్మకంగా తీసుకున్న వైసీపీకి ఈ సీటు మరింత ప్రతిష్టాత్మకం. వచ్చే ఎన్నికల్లో ఎలాగైనా గెలిచి మళ్లీ అధికారంలోకి వచ్చిన వెంటనే విశాఖ కేంద్రంగా పరిపాలన చేపట్టాలన్న లక్ష్యంతో ఉంది వైసీపీ అధిష్టానం. అందుకే విశాఖ టార్గెట్గా ఈ ఎన్నికల్లో కీలక నిర్ణయాలు తీసుకుంటోంది. ఎవరూ ఊహించని విధంగా రాష్ట్ర మంత్రి బొత్స సత్యనారాయణ సతీమణి, విజయనగరం మాజీ ఎంపీ బొత్స ఝాన్సీ లక్ష్మిని ఈసారి విశాఖ ఎంపీ అభ్యర్థిగా బరిలో దించారు. విశాఖ నుంచి ఆమె ప్రచారాన్ని కూడా ప్రారంభించారు. రోజుకు రెండు నుంచి మూడు నియోజకవర్గాల్లో ఎమ్మెల్యే అభ్యర్థులతో కలిసి ప్రచారాన్ని నిర్వహిస్తున్నారు బొత్స సతీమణి. ఇంతవరకు ఓకే గాని ఇక్కడే ఒక చిక్కొచ్చి పడిందట ఝాన్సీకి. ఇప్పటిదాకా విజయనగరం జిల్లాలో పలు పదవులు నిర్వహించిన ఝాన్సీ లక్ష్మి కొత్తగా విశాఖపట్నం రావడం కొంత ఇబ్బందికరంగా మారిందట. ఎంపీ అభ్యర్థిగా ప్రకటించక ముందు విశాఖపట్నంలో ఆమె ఎలాంటి కార్యక్రమాల్లో పాల్గొన్న సందర్భాలు లేవు. పార్లమెంటు నియోజకవర్గ ప్రజలకు ఆమె పూర్తిగా కొత్త అనేది ఎవరూ కాదనలేని నిజం. ప్రస్తుతం పార్టీ అండదండలతోని స్థానికంగా ప్రచారంలో పాల్గొంటున్నారట బొత్స ఝాన్సీ. కానీ ఇది ఎంతవరకు తన విజయానికి బాట వేస్తాయోనన్న అనుమానాలు ఆమెని వేధిస్తున్నాయట. ఎందుకంటే మరోపక్క రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీ నుంచి పోటీ చేసి స్వల్ప తేడాతో ఓడిపోయిన శ్రీభరత్ ఈసారి కూడా కూటమి అభ్యర్థిగా బరిలో నిలిచారు. కొంతకాలంగా విశాఖ పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో తనకున్న పరిచయాలతో పాటు పార్టీ కార్యక్రమాల్లో పాల్గొంటూ అక్కడి ప్రజలతో మమేకమవుతూ వస్తున్నారు బాలయ్య అల్లుడు భరత్. స్థానికంగా ఉంటున్న భరత్కి గత ఎన్నికల్లో కొద్ది ఓట్ల తేడాతో ఓడిపోయారన్న సింపతి కూడా కొంత ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో బొత్స ఝాన్సీ తాను కూడా స్థానికురాలునే అనే నమ్మకాన్ని ఓటర్లకు కలిగించాల్సిన అవసరం ఏర్పడుతోందంటున్నారు. దానికోసం ఆమె చాలా కష్టపడాల్సిన అవసరం ఉందంటున్నాయి పార్టీ వర్గాలు కూడా. అందుకే ఆమె తన ప్రచారం తొలి రోజు నుంచి నేను మీ దానినే, మీ ఆడబిడ్డనే, నన్ను ఆశీర్వదించండి అంటూ ఓటర్లను అభ్యర్థిస్తున్నారట ఝాన్సీ. అంతేకాదు, పార్టీ మీటింగుల్లో, చివరికి మీడియా సమావేశాల్లో కూడా ముందుగా నేను స్థానికురాలినే అన్న డైలాగ్తోనే మొదలు పెడుతున్నారట బొత్స ఝాన్సీ.
ఇంతకాలం విజయనగరమే పుట్టినిల్లు, అత్తవారిల్లు అంటూ ప్రచారం చేసిన బొత్స కుటుంబం ఏ సందర్భంలో కూడా విశాఖపట్నంతో అలాంటి అనుబంధాన్ని పంచుకున్న సందర్భాలు లేవంటున్నారు. బొత్స సత్యనారాయణ సతీమణిగా రాజకీయాల్లోకి వచ్చిన ఝాన్సీ రెండుసార్లు విజయనగరం ఎంపీగా గెలిచారు. విజయనగరం అభివృద్ధికి ఎంతో చేశానని చెప్పుకునే ఝాన్సీ ఇప్పుడు విశాఖలో పోటీకి సిద్ధమై స్థానికతపై కొత్త రాగం అందుకోవడం వింతగా అనిపిస్తోందట విశాఖ వాసులకు. మరోపక్క విశాఖ పార్లమెంటు చరిత్ర చూస్తే ఇప్పటిదాకా ఇక్కడి నుంచి గెలిచిన వారంతా స్థానికేతరులే. స్థానికులకు ఇక్కడి ఓటర్లు గెలుపు అవకాశం ఇవ్వరనే వాదన ఉంది. ఒకటి రెండు సందర్భాల్లో తప్ప విశాఖ పార్లమెంటు స్థానం నుంచి గెలిచిన అభ్యర్థులంతా దాదాపు స్థానికేతరులే. అలాంటి సందర్భంలో బొత్స ఝాన్సీ స్థానికురాలని అనే వాదన ఎందుకు తెరపైకి తెస్తున్నారో కొందరికి అర్థం కావడం లేదు. పార్లమెంట్ ఎన్నికల్లో తన పాత్ర ఏంటి, గెలిస్తే ఏం చేస్తాను, గెలిపించాలంటే ఏం చేయాలన్న అంశాలపై కాకుండా స్థానికురాలినే మీ బిడ్డనే అనే సెంటిమెంట్నే నమ్ముకోవడం ఎంతవరకు వర్కౌట్ అవుతుందన్నది బేతాళ ప్రశ్న. ప్రస్తుతం ఝాన్సీ పూర్తిగా మంత్రిగా ఉన్న తన భర్త బొత్స సత్యనారాయణ చరిష్మా, పార్టీ బలంపైనే ఆధారపడాల్సి వస్తోంది. అందుకే స్థానిక ప్రజల్లో తనకంటూ స్థానం సంపాదించుకునేందుకే సెంటిమెంట్ ప్రచారం చేస్తున్నారన్న అనుమానాలొస్తున్నాయి. నేను మీదాన్ని, నేను ఇక్కడే పుట్టాను, ఇక్కడే చదివాను, మీ ఇంటి ఆడబిడ్డను అంటూ అందుకే చెప్పుకుంటున్నారా? నిజంగా ఆమె స్థానికురాలైతే ఇంతకాలం ఎందుకు ఈ విషయాన్ని ఎక్కడా చెప్పుకోలేదు, ఇప్పుడే ఎందుకు చెప్పాల్సి వస్తోందన్న సందేహాలు సగటు ఓటరును తొలిచివేస్తున్నాయట. మరి ఈ స్థానిక సెంటిమెంట్ బొత్స ఝాన్సీకి కలిసొస్తుందా? ఆమె గెలుపుకి బాట వేస్తుందా? ఇప్పుడే చెప్పలేం, ఏం జరుగుతుందో చూడాల్సిందే.